అందరికీ నమస్కారం. రోజు రెగ్యులర్గా చేసుకునే కూరలు తిని తిని బోర్ కొట్టినప్పుడు, ఇంకా ఒంట్లో బాగోక నోరు చప్పగా అయిపోయినప్పుడు కొంచెం కారంగా కొంచెం పుల్లగా నోటికి ఎంతో రుచిగా ఉండి తాలింపుల్లాంటి హడావిడేమీ లేకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే పచ్చిమిర్చి బండ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఈ పచ్చడి కోసం ఇలా లావుగా ఉండే బజ్జీ మిర్చీలను తీసుకోవాలి. ఇవైతే కారం తక్కువగా ఉండడం వల్ల ఈ పచ్చడి ఎంత తిన్నా కానీ కడుపులో మంట రావడం లాంటివేమీ లేకుండా కడుపుకి చాలా లైట్గా ఉంటుంది. అయితే ఇక్కడున్న హాఫ్ కిలో మిర్చిలో నుండి పావు కిలో ఫ్రై కోసం అలాగే పావు కిలోతో పచ్చడి చేస్తున్నాను. మా ఇంట్లో అందరూ ఎంతో ఇష్టంగా తినే ఆ మిర్చి ఫ్రై రెసిపీ లింక్ కూడా ఈ వీడియో క్రింద కామెంట్లో పిన్ చేస్తాను, చెక్ చేయండి. ముందుగా ఈ మిర్చీలని ఇలా సగానికి విరగొట్టుకోవాలి. మనం నేరుగా పచ్చిమిర్చీలని నూనెలో వేసి వేయించినట్లయితే అవి పేలి మొహం మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఇలా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. తర్వాత మనం తినే పులుపుకు తగ్గట్టు కొంచెం చింతపండును తీసుకొని చక్కగా కడిగి చాలా కొద్దిగా నీళ్లు పోసి కొంచెం సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 20 వరకు మెంతి గింజలు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇవి కమ్మటి వాసన వచ్చి ఇలా రంగు మారే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో 2 స్పూన్ల ధనియాలు, అర స్పూను జీలకర్ర, 3 స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని మంట లో ఫ్లేమ్లోనే ఉంచి ఇవి మంచి వాసన వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఈ దినుసులన్నీ మరీ ఎక్కువ వేసినట్లయితే వేరే రకమైన టేస్ట్ వచ్చేస్తుంది కాబట్టి ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 2-3 స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసుకొని 2 రెమ్మల కరివేపాకు వేసి ఇవి క్రిస్పీగా అయ్యే వరకు కలుపుతూ వేయించుకోవాలి. వెజిటేరియన్ వంటలకి వేరుశనగ నూనె అయితే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇక్కడ నేను వేరుశనగ నూనె వేశాను. మీ దగ్గర ఏ నూనె అయితే అవైలబుల్గా ఉందో దాన్నే వేసుకోవచ్చు. ఇవి ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీల ముక్కలన్నీ వేసి ఇవి వేయించేటప్పుడు ఇల్లంతా ఘాటైన వాసన పట్టేయకుండా ఉండడం కోసం వెంటనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మరీ మెత్తగా పేస్ట్లా అయిపోయే వరకు వేయించేయకుండా ఇలా చక్కగా కొంచెం మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండుని నీళ్లతో పాటుగా వేసి 2-3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా చేయడం వల్ల మనం పచ్చడి చేసినప్పుడు వెంటనే పాడైపోయే అవకాశం లేకుండా కొంచెం ఎక్కువసేపు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, ధనియాలు, మెంతుల్ని రోట్లో వేసుకుని మెత్తగా దంచుకోవాలి.
ఇలా పచ్చడిని చేసుకోవడం కోసం రోలు అవైలబుల్గా లేని వాళ్ళు, రోట్లో చేసుకునే ఓపిక లేని వాళ్ళు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇదంతా ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి దీన్ని కూడా మెత్తగా దంచుకోవాలి. అయితే మిక్సీలో వేసుకునేటప్పుడు కూడా ఇలాగే ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా మెత్తగా దంచిన తర్వాత పూర్తిగా చల్లారిన పచ్చిమిర్చీలు, చింతపండును కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ దంచుకోవాలి. ఇవి ఒకేసారి రోట్లో వేసేసినట్లయితే దంచడం కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలా కొంచెం కొంచెం వేసి దంచుతున్నాను. మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకునేలా ఉన్నట్లయితే కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడంతా ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగిన ముక్కలు వేసుకొని గుప్పెడు కొత్తిమీర కూడా వేసి ఇదంతా మెత్తటి పేస్ట్లా దంచేయకుండా కొంచెం పచ్చడిలో మిక్స్ అయ్యేలా నెమ్మదిగా దంచుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా మిక్స్ అయిన తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకుని ఇలా చేత్తో క్రష్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చడికి మనం ప్రత్యేకంగా తాలింపేమీ వేయం కాబట్టి ఇలా వేయించిన కరివేపాకు వేసుకున్నట్లయితే పచ్చడి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అయితే ఈ పచ్చిమిర్చిలకి మరీ ఎక్కువ కారం ఉండదు కాబట్టి ఉప్పు, చింతపండు కూడా కొంచెం తక్కువే పడతాయి. ఇలా చక్కగా రుబ్బుకున్న పచ్చడిని వేడివేడి అన్నంతో కానీ రాగి ముద్దతో కానీ సర్వ్ చేసుకోవడమే. ఇలా రోట్లో ఉండే పచ్చడంతా తీసేసిన తర్వాత రోట్లో మిగిలిపోయిన పచ్చడి వేస్ట్ అవ్వకుండా ఉండడం కోసం ఒక గరిటెడు వేడివేడి అన్నం వేసుకొని తాజా పెరుగు మీద ఉండే కమ్మటి మేగడ వేసుకుని తిన్నట్లయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకునేదే అయినా కానీ ఎంతో రుచిగా ఉండే ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.